ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన లారీ డ్రైవర్ గారు పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ డ్రైవర్గా పనిచేస్తున్నట్టు, అదే రోజు తెల్లవారుజామున ఉదయం 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో తన లారీ సర్దార్ నెస్ట్ అపార్ట్మెంట్కి వెళ్ళే దారిలో పార్క్ చేసి ఉన్నప్పుడు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బైక్పై వచ్చారు. వచ్చి మొదటి వ్యక్తి ఏం చేశాడంటే రాళ్లతో లారీ అద్దాన్ని పగలగొట్టేసి, రెండో వ్యక్తి అతని కత్తితో బెదిరించి ముఖంపై పిడిగుద్దులు కురిపించి బలవంతంగా లారీ డ్రైవర్ వద్ద నుంచి సుమారు 2000 రూపాయలు లాక్కున్నారు. అలాగే అతనికి సంబంధించిన మొబైల్ ఫోన్ కూడా లాక్కొని దుర్గానగర్ వైపు పారిపోయారు.
పోలీసు.
హోలీ పండుగ సందర్భంగా కూడా మన సిపి గారు ఆదేశాల మేరకు సిటీలో కూడా అన్ని చోట్ల కూడా భద్రత తీసుకుంటున్నాం, చర్యలు తీసుకుంటున్నాం, దొంగతనం జరగకోకుండాను.
ఈ మీడియా సమావేశానికి వచ్చిన మీ మీడియా మిత్రులందరికీ, మా ఆఫీసర్లందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే దీనికి సంబంధించి మా గాజువాక ఈ ఏరియాలో జరిగిన ఒక రోబరీ కేసు సంబంధించి ఈరోజు మీకు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ఇది 10వ తారీఖు 10/3/2025న తెల్లవారు 2-3 సమయంలో ఈ గాజువాక ఏరియాలో సర్దార్ నెస్ట్కి వెళ్ళే రూట్లో ఒక ఒరిస్సాకి సంబంధించిన ఒక వ్యక్తి లారీ తీసుకుని వచ్చి అక్కడ పార్క్ చేయడం జరిగింది. ఆ లోపల పడుకునే టైంలో ఒక ఇద్దరు అన్నోన్ పర్సన్స్ వచ్చి ఆ లారీ పైన రాళ్ళు విసిరి కొట్టి, తర్వాత లారీ డ్రైవర్ని కత్తితో బెదిరించి ఆయన వద్ద నుండి సెల్ ఫోను ఒక 2000 రూపాయలు లాక్కొని అక్కడి నుండి బైక్ మీద వెళ్ళిపోవడం జరిగింది. దాని మీద అదే టైంలో ఇంకొక అఫెన్స్ కూడా సేమ్ అఫెన్స్ చేశారు. దాని మీద సిపి గారు దర్యాప్తులో భాగంగా మేడం గారికి తెలియజేయడం జరిగింది. మేడం గారు ఒక టీంను ఫామ్ చేసి డీసీపీ క్రైమ్ మేడం గారు, ఏడీసీపీ క్రైమ్ సారు, ఏసీపీ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఒక ఇన్స్పెక్టరు, తర్వాత ఒక సబ్ ఇన్స్పెక్టరు ఒక టీంని ఫామ్ చేసి జరిగిన తర్వాత వాళ్ళని ఏదైతే ఫోన్లు పట్టుకెళ్ళిపోయారో ఆ ఫోను ఆధారంగా మదీనాబాద్ ఏరియాలో కొంతమంది సస్పెక్ట్లని మనం వెరిఫై చేయడం జరిగింది. ఆ సస్పెక్ట్లో భాగంగా ముద్దాయిని పట్టుకొని ఇంటరాగేషన్ చేసినప్పుడు వాళ్ళు ఏదైతే నేరం చేశారో నేర ఒప్పుదల జరిగింది. వాళ్ళిద్దరు కూడా ఒకటి పేరు సాది హరికృష్ణ, ఇతను మదీనాబాద్ ఏరియాలో ఉంటాడు. ఇతను ప్రీవియస్ నేరం కూడా ఇక్కడ గాజువాక ఏరియాలో ఇలాంటి అఫెన్స్ అంతకుముందు కూడా ఒక లారీ డ్రైవర్ని బెదిరించి సుమారు 6,000 రూపాయలు లాక్కోవడం జరిగింది. ఆ కేసు ఇప్పుడు ప్రస్తుతం కోర్టులో ఉంది. రెండో ముద్దాయి గరికిన శివ అలియాస్ ఛత్రపతి అని ఇతను అప్పికొండకి సంబంధించిన వ్యక్తి. వీళ్ళిద్దరు కలిసి చేశారు. ఇతని మీద కూడా స్టీల్ ప్లాంట్ పోలీస్ స్టేషన్లో దొంగతనం కేసులో 2 కేసులు పాతి ఉన్నాయి. ఈ ఇద్దరిని ఇంట్రాగేషన్ చేసి వీళ్ళ నుండి మనం ఒక బైక్, ఒక కత్తి, 2 మొబైల్ ఫోన్లు, 1,500 రూపాయలు క్యాష్ వాళ్ళ దగ్గర నుండి స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ ముద్దాయిల గురించి సమాచారం అంటే వీళ్ళు ప్రీవియస్ కూడా ఇలాంటి అఫెన్స్లు చేశారు. ఇకపైన కూడా ఇలాంటి అఫెన్స్లు చేయకుండా మేము తగు ప్రణాళికలు వేసుకొని మళ్ళీ ఇలాంటి అఫెన్స్లు జరగకుండా పూర్తి బాధ్యత తీసుకొని చేస్తాము. రెండోది, ఈ లారీ అసోసియేషన్ వాళ్ళు కూడా నేను తెలియజేసింది ఏంటంటే వీళ్ళు ఎక్కడంటే అక్కడ రోడ్డు మీద పార్క్ చేయడం వల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయి. రెండోది, కొన్ని కొన్ని ఈ లైటింగ్ లేని ఏరియాలో లేకపోతే సీసీ కెమెరా లేని ఏరియాలో పార్క్ చేసి వెళ్ళిపోతున్నారు. టైర్లు పోతున్నాయి, బ్యాటరీస్ పోతున్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు కొద్దిగా కేర్ తీసుకొని కొద్ది లారీ యార్డ్లో కూడా మన ఏరియాలో ఉన్నాయి, లారీ యార్డ్లో పార్క్ చేసుకోవాలా. తర్వాత వెహికల్ విషయం కూడా కొద్దిగా కేర్ తీసుకొని మమ్మల్ని సహకరించాలా. ఈ టీంలో మమ్మల్ని టీమ్గా పెట్టిన సిపి సార్కి, డీసీపీ మేడంకి, మా ఏడీసీపీ క్రైమ్ సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు. రెండోది, ఈ టీంలో కష్టపడిన మా పోలీస్ సిబ్బంది అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే పండగ హోలీ సంబంధించి కూడా ఎటువంటి నేరాలు జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకొని చూడడం జరుగుతుంది. నమస్కారం.